నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీ చేస్తున్నానండి. అర కేజీ మటన్ అండి, శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నాను. ఇది ముందు పసుపు వేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ వేసుకున్నానండి పసుపు. రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చాలా సింపుల్గా మనం కుక్కర్లో చేసుకుందామండి. కారం అండి, మీరు ఎంత తింటే అంత, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అండి. నేనైతే కొద్దిగా ఎక్కువ వేస్తాను, పచ్చిమిరపకాయలైనా కారం అయినా. నీసు కూరలు కదండి, కొద్దిగా అన్నీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. మసాలా అండి, నేనైతే పచ్చి మసాలా వాడతాను కదండి. ఎందులో అయినా పచ్చి మసాలా అండి, దేంట్లోకైనా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఎక్కువ పడద్దండి నీసు కూరలో మసాలా ఎక్కువ వేసుకోవాలండి, తక్కువ వేస్తే అస్సలు టేస్ట్ ఉండదండి. ఇదంతా బాగా కలిపేసుకుందాం. చెయ్యి పెట్టి కలుపుకోవాలి, మా చెంచాలు అవి పెట్టి కలుపుకుంటే సరిగ్గా కలవదు, ముక్కలకి అన్నిటికి పట్టాలి కదండి, దాని గురించి. చూడండి, మసాలా ఉప్పు కారం అన్నీ పసుపు కలిపేసాను. ఇలా కలిపేసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. మాంసం బాగా నాని ఉప్పు పసుపు కారం అన్నీ బాగా పడతాయి ముక్కలకి. కలపగానే వండితే రుచి ఉండదండి. ఒక అరగంట అన్నా పెట్టుకోవాలి, గంట అయినా అలా పెట్టుకుంటే టేస్ట్. చూడండి ఎలా కలిపాను నేను, ఇలా ఉండాలండి. మసాలా ఇవన్నీ వేసి కలిపితే ఈ మాత్రం ఉంటేనే మనకు ఉల్లిపాయలు అన్నీ వేసేటప్పటికి గ్రేవీ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుందండి. ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. చూడండి, నాలుగండి ఉల్లిపాయలు అర కేజీ మాంసానికి నాలుగు వేసుకుంటున్నాను. అంటే మనకు గ్రేవీ ఎక్కువ కావాలి కదండి, దాని గురించి. తక్కువ కావాలంటే రెండు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోద్దండి. మనం మసాలా ఎక్కువ కలుపుకున్నాం కదా అలాగా. లేకపోతే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మనం పలావులు అట్లలోకి వేసుకోవాలంటే గ్రేవీ ఎక్కువ కావాలి కదండి కలుపుకోవడానికి, దాని గురించి నాలుగు ఉల్లిపాయలు వేస్తున్నానండి. కోసుకుందాం. చూడండి, కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా నూనె వేసుకుందాం. కొద్దిగా నూనె వేడి ఎక్కాలండి. ఉల్లిపాయలు వేసుకుందామండి.
ఎర్రగా వేపుకోవాలండి ఉల్లిపాయలు నూనెలో కలుపుకుంటూనే వేపుకుందాం ఎర్రగాని ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాయండి. నేను ఇప్పుడు సిమ్లో పెట్టుకుని వేపుకున్నానండి ఉల్లిపాయలు బాగా వేగుతాయని. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న మాంసం వేసేసుకుందామండి. చూడండి, మాంసం వేసుకుని అంతా కలిపేసుకోవాలండి. కలుపుకొని బాగా నూనెలో ఉడకనివ్వాలండి మాంసం బాగా. అప్పుడే మనం కారం అవి చూసుకోవాలండి. నూనె వేసిన తర్వాత కరెక్ట్గా తెలిసిపోద్ది మనకి కారం పడుతుందో లేదో అని. ఈ సిమ్లో పెట్టుకొని నూనెలో వండుకుందామండి మూత పెట్టి. చూడండి, నూనెలో ఎలా ఉడుకుతుందో ఇలా ఉడకాలండి. కనిపిస్తుందా అండి మీకు? కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా ఉడకాలండి బాగానే. నూనెలో ఉడికిన తర్వాత మనం ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి. ఉప్పు అయితే నాకు సరిపోలేదండి, ఇంకొద్దిగా వేసుకుంటాను ఉప్పు నేను. ఈ టైంలో వేసుకుంటేనే బాగా పడుద్దండి. బాగా కలుపుకుందాం. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా వండుకుంటే. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక నాలుగు నిలువుగా చీరి మళ్ళీ అడ్డంగా కూర్చున్నానండి, అందుకని అన్ని కనిపిస్తున్నాయి మీకు. ఇందులో గ్లాస్ నీళ్ళు వేసుకుందామండి, పెద్ద గ్లాస్ తోటి. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్. బాగా కలిపేసుకుందాం. కొద్దిగా ఉడకనిద్దామండి. ఇంకొద్దిగైనా పడతాయండి నీళ్ళు, ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగా ఉడుకుద్ది మాంసం. ఇంకొద్దిగా వేస్తానండి నీళ్ళు, సరిపోవట్లేదు. ఇంకొక పావు గ్లాస్ వేస్తున్నానండి. కొద్దిగా ఉడకనివ్వాలండి. ఒక ఉడుకొచ్చిన తర్వాత అప్పుడు విజిల్ పెట్టుకుంటే బాగా వస్తుందండి, బాగా ఉడుకుద్దండి. అప్పుడు మూత పెట్టుకుందాం మనం. చూడండి, ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకుందామండి.
ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వేయించుకుందామండి, బాగా మెత్తగా ఉడుకుద్ది. చూడండి, దగ్గర కంట ఉడికిపోయిందండి. మనకి మాత్రం గ్రేవీ ఉండాలండి, లేకపోతే మనం అన్నంలో కలుపుకున్నప్పుడు ఏమి ఉండదు ఇందులో గ్రేవీ. ఈ టైంలో మనం కట్టేసుకోవాలి స్టవ్. కట్టేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. లాస్ట్లో కట్టేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, చాలా సింపుల్గా మన కుక్కర్లో చాలా మెత్తగా చాలా టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి మనకి. చూడండి, ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.